Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈరోజు వేమన పద్యం ఒకటి చెప్పుకుందాం అండి. అల్పుడెప్పుడు పలుకున ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకం కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకం నుంచి తీసుకున్నటువంటి పద్యం. అంటే గతంలో కూడా మనం చాలా చెప్పుకున్నాం, విపక్షాలు అధికార పక్షాలకు సంబంధించి నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, మన మాటని బట్టే మనకు వచ్చేటువంటి గౌరవం ఉంటుంది అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం. ఇందులో ఇదొక మూడో పార్శ్వం అనుకోవచ్చు. ముందేమో విపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే బూతులతో మంచి మంచిగా ప్రజల్లో నానుడి పొందారో వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. అఫ్ కోర్స్ మేము మారం అన్నారు, ప్రజలు వాళ్ళని మార్చి చూపించారు, తీసుకెళ్లి ఇంట్లో కూర్చోబెట్టారు. అధికారాన్ని ఎప్పుడూ లేనటువంటి ఒక మ్యాండేట్ ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం కూటమికి. కూటమిలో నేతలకి కూడా ఇదే ట్రీట్మెంట్ జరుగుతుంది, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది, లేదంటే ప్రజలు తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టేస్తారు. రైట్. ఇప్పుడు మా జర్నలిజం మా పాత్రికేయ రంగానికి కూడా వచ్చింది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే టైటిల్లోనే మీకు అర్థమైంది, నేనేమి ఎవరికి అగెయిన్స్ట్ కాదు, అలానే ఎవరికి ప్రోగా కూడా మాట్లాడేటువంటిది లేదు. వాస్తవాలు మాట్లాడుకుంటాం, తప్పు ఉంటే తప్పు అంటాం, మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా. సాక్షి పత్రికలో నేను రాసిన దాని మీద మొత్తానికి పోలీసు సంఘం వారు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం వారు ఫిర్యాదు చేశారు. దాంతో సాక్షి పత్రిక మీద కేసు నమోదైంది. ఇంతకీ ఏంటి వార్త అనేది చూస్తే, ఈ పైత్యపు వార్త ఏంటనేది చూస్తే, సోమవారం రోజు వాళ్ళ పత్రికలో రాసినటువంటిది పైసామే ప్రమోషన్, అందులో అంశాలన్నీ అసత్యాలు అని చెప్పి కూడా పోలీస్ బలగాలు, పోలీసు ఉన్నత ఉన్నతాధికారుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే లక్ష్యంతో దురుద్దేశపూర్వకంగా ఈ కథనాన్ని ప్రచురించినట్టు ఏపీ పోలీస్ అధికారుల సంఘం వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జె శ్రీనివాసరావు ఇచ్చిన ఫిర్యాదు మీద తాడేపల్లి పిఎస్లో కేసు నమోదైంది. నేరపూరిత కుట్ర, ఇరు వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, ప్రజలను పక్కదారి పట్టించేలా ప్రకటనలు ఇచ్చారంటూ బిఎన్ఎస్ సెక్షన్ అరవై రెండు బార్ టూ, నూట తొంభై ఆరు సబ్ సెక్షన్ వన్, మూడు వందల యాభై మూడు సబ్ సెక్షన్ రెండు కింద అభియోగాలు మోపారు. సాక్షి ఎడిటరు, ఆ పత్రిక A P bureau chief, A P crime రిపోర్టర్ని అందులో నిందితులుగా చేర్చారు. ముందుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం వారికి ధన్యవాదాలు. అట్లీస్ట్ ఎస్ కళ్ళు తెరుచుకున్నారు, నిజంగా మీ మీద ఇప్పుడు గౌరవం ఇనుమడిస్తుందండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే పొరపాటు తప్పుగా తీసుకోకండి. నేను కూడా అటువంటి ఒక వ్యాఖ్యానం చేస్తానేమో అని చెప్పి మిమ్మల్ని ఏదో కించపరుస్తున్నానని చెప్పి దయచేసి పొరపాటును కూడా భావించకండి. ఎందుకంటే నా మాటల్లో ఒక మాట, ఒక చిన్న వ్యంగ్యం ఉంటుందేమో తప్ప ఎప్పుడు సద్విమర్శ అయితే చేస్తాను తప్ప దుర్బుద్ధితోటో దుర్మార్గంగానో లేదంటే మీ మీద ఉద్దేశాలు ఆపాదించేటువంటి ప్రయత్నం అయితే నాకు ఎప్పుడూ లేదు, ఉండదు కూడా.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, గత ఐదేళ్లలో నేను మళ్ళీ రిపీట్ చేస్తానండి ఈ విషయంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినప్పటికీ, రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఒక్కసారి మీ పోలీస్ రికార్డ్స్ ఉంటాయి కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పోలీస్ రికార్డ్స్ చెక్ చేసుకోండి. ఎందుకు ఈ రికార్డ్స్ చెక్ చేసుకోమంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్ పోలీస్కి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ పోలీస్ బలగాలకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. నేర పరిశోధన, నేర విచారణ, నేర నిరూపణ వీటన్నిటిలో కూడా ఏ విధంగా పనిచేస్తారు, టెక్నాలజీ ఏ విధంగా అడాప్ట్ చేసుకున్నారు, వీటన్నిటికీ సంబంధించి, అలాగే శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఎటువంటి స్టెప్స్ తీసుకుంటున్నారు, ఎలాగ వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు అన్నదానికి అనేక అవార్డులు పొందారు. వేరాజ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇరవై నాలుగు మధ్యకాలంలో కొంతమంది పోలీసులు, నేను అందరినీ అనడం లేదండి, కొంతమంది పోలీసులు చేసినటువంటి పనులు, వీటి వల్ల పోలీసు వ్యవస్థ తీరు ఏ విధంగా అయిపోయింది, ఇంక్లూడింగ్ అది డీజీపీలు కూడా, అప్పుడు పనిచేసినటువంటి ఇద్దరు డీజీపీలు ఇద్దరు డీజీపీలు నామకే వాస్తే వదిలేశారు, గాలికి వదిలేసినట్టుగా వదిలేయడంతో ఏ విధంగా జరిగింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవేమి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరగలేదా అంటే కొంతమంది అధికారులు ఉన్నారండి. అప్పట్లో సీఐగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ మరి డిమానిటైజేషన్ టైంలో సామాన్యుల మీద లాఠీ ఏ విధంగా విరగ్గొట్టాడు, ఇవన్నీ కూడా మనం చూసాం. అలాగే అప్పట్లోనే మీ పోలీస్ అధికారుల సంఘం వారు నిజంగానే ఖండించుంటే బాగుండేదేమో అన్న ఒక అభిప్రాయం నాకైతే కలిగింది. ఎందుకంటే ముప్పై మూడు మంది కమ్మ డిఎస్పీలు ముప్పై మూడు మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి, అప్పటి పులివెందుల ఎమ్మెల్యే ప్లస్ ప్రతిపక్ష నేత, ఇప్పుడు కూడా పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. మరి దాని మీద పోలీస్ సంఘం వారు అప్పుడు స్పందించలేదు కాబట్టి ముప్పై మూడు మంది కమ్మ డిఎస్పీలు అన్నదానికి వాస్తవాలతోటి నిజంగానే ఆ ప్రభావం మెల్లగా మెల్లగా మసకబారుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పోలీస్ అంటే ఎవరన్న విధంగా తయారైపోయింది. ఎందుకంటే హెబియస్ కార్పస్ పిటిషన్లు, కోర్టు కేసులు, కోర్టు ధిక్కరణ కేసులు ఇవన్నీ కూడా చాలా వచ్చేసాయి ఐపీఎస్ ఆఫీసర్ల మీద. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారింది అనుకున్న తర్వాత కూడా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. బట్ పోలీసు సంఘం వారు ఇప్పటి వరకు స్పందించలేదు. దీని మీద స్పందించారు మొట్టమొదటిసారిగా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనేక సభలు సమావేశాలు నిర్వహించుకుంటూ, ర్యాలీలు నిర్వహించుకుంటూ వెళ్తున్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మరి ఏపీ పోలీస్ మీరు ఎక్కడున్నా సరే పోలీస్ అధికారులు తప్పు చేశారు అంటే వాళ్ళని ఎవరన్నా అడ్డగిస్తే వాళ్ళు తప్పు చేసినట్టు, కేసు పెడితే తప్పు చేసినట్టు, వాళ్ళు తప్పు చేసినా కూడా కేసు పెట్టకూడదు అనమాట, పెడితే తప్పు చేసినట్టు. మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే ఎక్కడున్నా సరే తీసుకొచ్చి బట్టలు ఊడదీసి నిలబెడతాము, ఖచ్చితంగా చట్టం ముందు శిక్షిస్తాము, బట్టలు ఊడదీసి నిలబెడతాము అన్నప్పుడు కూడా ఇదే మాట ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదంటూ కోడికత్తి కేసులో కావచ్చు, బాబాయ్ హత్య కేసులో కావచ్చు, ఏ విధంగా మ్యానిపులేషన్ చేశారో, పోలీసుల మొరల్ని దెబ్బతీశారనేది కూడా చూసాం. మరి ఆ రోజు ఎందుకని గౌరవ పోలీసు సంఘం వారు స్పందించలేకపోయారు ప్రజాభీష్టానికి అనుగుణంగా? ప్రజలు ఎక్స్పెక్ట్ చేశారు, ఎస్ వాళ్ళ దగ్గర తప్పు ఉన్నప్పుడు గౌరవ పోలీసు వారు ఎందుకని స్పందించలేకుండా ఉండిపోయారు అని చెప్పి.
తర్వాత పోలీసుల మీద కాస్త కోపం కూడా పెంచుకున్నారు ప్రజలు. ఇదిగో ఇలాంటి పనులు చేస్తున్నారు, అక్కడికి సామాన్యులను కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకి వాళ్ళు వీళ్ళు తేడా లేదు, జగన్ ఏది చెప్తే అది వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడమే, గుడ్డెద్దు చేలో పడ్డట్టు అన్న ఒక అభిప్రాయానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చారు. బట్ ఇప్పుడిప్పుడే పోలీసుల మీద నమ్మకాన్ని పెంచుకుంటున్నారు ప్రతి ఒక్క విషయంలో కూడా, కేసు విషయంలో కూడా చాలామంది. కానీ కొంతమంది ఇంకా ఆ పాత వాసనలు పోకుండా ఉన్నారు. సో వాటిని సరిచేయాలి, గౌరవ పోలీస్ సంఘం వారు ఖచ్చితంగా సరిచేయాలి. అలాగే ఈ తప్పుడు రాతలు సోషల్ మీడియా కేసులు పెట్టొద్దని ఎక్కడా లేదండి. భావ ప్రకటన స్వేచ్ఛ కింద నేను నా ఇష్టం వచ్చింది మాట్లాడతాను అంటే కనుక డెఫినెట్గా కుదరదు. బెదిరించిన, లేదంటే ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించిన, అహంకారపూరిత వ్యాఖ్యలు చేసినా, కించపరిచిన కేసు పెట్టచ్చు. పొరపాటున వదిలేయాల్సినటువంటి అవసరం లేదు. బిఎన్ఎస్లో మనకు ఆ సెక్షన్స్ అనేవి కూడా ఉన్నాయి. సో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాల మీద ఇప్పుడు సాక్షి పత్రిక మీద వేశారు, ఇలా వచ్చింది మా మీద, అదంతా కూడా అవాస్తవం అని చెప్పి appreciated. At the same time ఈ సోషల్ మీడియాలో పెట్టేటువంటి అది ఎవరైనా సరేనండి, అది ఎవరైనా సరే, అధికార పక్షానికి చెందిన పార్టీల వాళ్ళైనా లేదా ప్రతిపక్షాలకు చెందిన పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే తప్పుడు కూతలు కూసినా, వ్యక్తిత్వ హననానికి పాల్పడినా, అబద్ధ ప్రచారాలు చేస్తున్నా దయచేసి పోలీస్ సంఘం వారు, పోలీస్ అధికారులు కూడా దాని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఆ అధికారం మీకుంది, ఆ అధికారం కూడా మీకుంది. సో ఇలాంటి పత్రికలు వచ్చేటువంటి రాతల్ని అప్పట్లో వదిలేశారు కాబట్టే ఇంకా ఈ విధమైనటువంటి రాతలు, లేదంటే ప్రజాస్వామ్యంలో పాత్రికేయం మీద దాడి అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. గగ్గోలు పెట్టాల్సినటువంటి అవసరం ఏం లేదు, ఎందుకంటే అబద్ధ ప్రచారాలు చేసే వాళ్ళకి ఆ మాత్రం ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. వీళ్ళ మీద సానుభూతి కూడా చూపించక్కర్లేదు అని చెప్పి వేమారెడ్డి గారు అప్పట్లోనే చెప్పుకుంటూ వచ్చారు. అందుకే అన్నది స్టార్టింగ్లోనే మనం వేమన పద్యంతో మొదలు పెట్టుకున్నది. సో పోలీసుల్ని ఏ విధంగా నరక యాతన పెట్టారండి గత ఐదేళ్లలో. మరి అప్పుడు పోలీస్ సంఘం వారంటే అప్పట్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీ సారీ ఐపీఎస్ ఆఫీసర్లు కొంతమంది మాత్రమే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కాంతిలాల్ రాణా కాంతిలాల్ రాణా టాటా ఎవరైతే ఉన్నారో ఆయన పోలీస్ అధికారుల సంఘానికి సంబంధించి ఐపీఎస్ అధికారుల సంఘం, పోలీస్ కాదు ఐపీఎస్ అధికారుల సంఘం అధ్యక్షుడు దాని పేరు మీద లెటర్ హెడ్ ఏదైతే ఉందో అసోసియేషన్లో ఆయన ఆఫీస్ బ్యారర్ కాదు, అసలు ప్రెస్ మీట్ ఇవన్నీ పెట్టడానికి ముందుగా బోర్డు మీటింగ్ అదేం జరగలేదు వాళ్ళ మధ్యలో, దానికి ఆయనకి ఎవరికి అది ఇచ్చారో తెలియదు. ఓ లెటర్ రిలీజ్ చేశాడు, ఐపీఎస్లో మొరల్ దెబ్బతినేటువంటి విధంగా ఈ విధంగా చేస్తున్నారంటూ కూటమి అధికారంలోకి వచ్చాక ఆయనకి ఏ రైట్ వచ్చిందో తెలియదు. సో ఇప్పుడు ఎక్కడున్నారు వీళ్ళందరూ కూడా? విశాల్ గున్ని కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఏం చేస్తున్నారు ఇప్పుడు? గోళ్లు గిల్లుకుంటున్నారు ఎఫిషియెంట్ ఆఫీసర్లు అయ్యి ఉండి కూడా. ఎందుకు? గత ఐదేళ్లలో వాళ్ళు చేసినటువంటి అక్రమాలకి, అన్యాయాలకి, కొమ్ముగాసిన అఘాయిత్యాలకి, వీటన్నిటికీ కూడా రూల్ ఆఫ్ లా అనేది మర్చిపోయి మేము మా ఇష్టం వచ్చినట్టే చేస్తాం అనేటువంటి విధంగా పోలీసులు గత ఐదేళ్లలో ఏ విధంగా రెచ్చిపోయారో అందరికీ తెలిసిందే. సరే, ఆ రోజునటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ ఫలితం అనుకోవచ్చు, యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆ రోజునటువంటి యథాబాస్ తథా ఉద్యోగులు అన్నట్టు విధంగా ఉన్నారని. కానీ ఈ రోజు అలా కాదు కదా, బాధ్యత ఉంది, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా అకౌంటబిలిటీ అనేది ఉంది.
అకౌంటబిలిటీ అనేది ఉంది. సో దాంతో వాళ్ళు దగ్గర పెట్టుకునే పని చేయాలి. ఇంకా మాట్లాడితే తప్పు చేసే వాళ్ళ తాట తీసేలా పని చేయాలి. సో ఖచ్చితంగా ప్రజల నుంచి పోలీసులకు మద్దతు ఉంటుందండి ఏ విషయంలోనైనా, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఈవెన్ మీడియా కూడా సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి తప్పుడు వార్తల్ని ఖండించడం మాత్రమే కాదు, వాళ్ళకి శిక్షలు పడేలా చేసినప్పుడు. సో ఎనీవే, ప్రస్తుతానికైతే పోలీస్ సంఘం వారు ఇచ్చినటువంటి కేసులకి సంబంధించి విచారణ అయితే జరుగుతోంది. సాక్షి పత్రిక ఎడిటరు, సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ బ్యూరో చీఫ్, అలాగే ఆంధ్రప్రదేశ్ క్రైమ్ రిపోర్టర్ వీళ్ళ మీద బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం కేసులు అయితే నమోదయ్యాయి. మరి దీని మీద ఆల్రెడీ సోషల్ మీడియాలో గగ్గోలు పెడుతున్నారు. రాత్రిపూట వెళ్ళారు, హల్చల్ చేశారు, అరెస్టులు చేశారు, ఏం తీసుకెళ్లారు, ఎక్కడ తీసుకెళ్లారు, కిడ్నాపులు చేసేశారు, సాక్షి మీద పోలీసుల క్రూరత్వం, సాక్షి మీద దాడి అంటూ సోషల్ మీడియాలో నడుస్తూనే ఉన్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.